మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. ప్రియులారా, మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీరు మీ జీవితాల్లో బలపరుచున్నారు అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. అయితే ఒక సంతోషకరమైన వార్త ఏంటి అని అంటే, మన ఛానల్లో 560కి పైగా మన కుటుంబంగా మనం ఏకమవడం జరిగింది ప్రియులారా. అది మీ అందరికీ తెలుసు. మనం రీసెంట్గా అప్లోడ్ చేసిన షార్ట్ వీడియో కూడా చాలా మంచి సపోర్ట్ దొరికింది. మనమందరం క్రైస్తవ కుటుంబంగా చేరి నిత్యం ఆయన స్తుతిస్తూ ఆయన దారిలో నడుస్తూ మనం ముందుకు కొనసాగిపోవాలని నేను విశ్వసిస్తూ ఉన్నాను. బ్రదర్ సతీష్ గురించి కూడా నేను ప్రార్థిస్తున్నాను.
క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా ఆయన జీవితంలో ఆయన పొందుకున్న మేలులకై ఆయన దేవునికి ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా మనకు కొంత కానుక ఇవ్వడం జరిగింది ప్రియులారా. దాన్ని ఆయన కోరిన రీతిగా కొంతమందికి ఆహారం ఇవ్వడం కూడా జరిగింది ప్రియులారా. మా స్వహస్తాలతో చేసిన ఆహారాన్ని కొంతమందికి మేము పంచడం కూడా జరిగింది. ఆ షార్ట్ వీడియో మేము అప్లోడ్ చేసినప్పుడు నేను అనుకున్న దానికంటే ఎక్కువ రెస్పాన్స్ ఆ షార్ట్కి వచ్చింది. దాన్ని బట్టి నేను దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ సతీష్ ఆ బిడ్డ జీవితంలో ఇంకా ఎన్నో మేలులు దేవుడు అనుగ్రహించాలని, ఆ బిడ్డకి తోడుగా ఉండాలని నేను కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా అనేక మంది బలపడాలని, మారాలని, ఆత్మాహారం పొందుకోవాలని నమ్ముచు ఈరోజు చిన్న ధ్యానంలోకి వెళ్దాం ప్రియులారా. అయితే కీర్తనాకారుడు అనేకమైనటువంటి కీర్తనలు రాశాడు. వాటిల్లో కొన్ని మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. అవి ఏవి అని కనుక ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 27వ కీర్తన 14వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, మీ దగ్గర ధర్మశాస్త్రాలు ఉన్నట్లయితే దయచేసి తెరవండి. తెరచి 27వ కీర్తన 14వ వచనం మీరు గమనించండి. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఆమేన్. ఈ వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకునేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఎందుకు అనంటే, యెహోవా కొరకు మనం ఎప్పుడైతే కనిపెట్టుకుంటామో, మన హృదయాన్ని ఎప్పుడైతే మనం నిబ్బరంగా ఉంచుకుంటామో, మన జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితుల ద్వారా మనం వెళ్ళినప్పుడు మనకు ఎదుర్కొనేదానికి శక్తి, బలం, సహాయం దొరుకుతుంది. ఆయన మీద మనం ఎలా నమ్మకం ఉంచుకోవాలి,
మన హృదయాన్ని ఎలా నిబ్బరంగా ఉంచుకోవాలి అన్న ఒక అంశం మీద ఈరోజు నేను మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఈరోజు అంశం యెహోవా మీద నమ్మకం ఉంచి మన హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకొని కష్టమైన దారుల్లో ఎలా నడవాలి. గమనించండి ప్రియులారా,
మీకు అర్థమయ్యేటట్టే నేను దీన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తాను ప్రియులారా. దయచేసి వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకోండి, వాక్యం జాగ్రత్తగా వినేదానికి ప్రయత్నం చేయండి. అయితే యెహోవా మీద మనం నమ్మకం ఉంచి ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండడం అంటే ఏంటి అని అంటే, ప్రతి విషయంలో మన సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఆయన మీద నమ్మకం ఉంచడం. అంటే నా జీవితానికి ఏ నిర్ణయం తీసుకున్నా, ఎటువంటి క్షణాల్లో నడిపించాలనుకున్నా ఆయనకి అది సాధ్యం. ఆయన నాకు అన్యాయం చేసేవాడు కాడు, నాకు నిత్యం తోడుండేవాడు అని మన హృదయాల్లో మనకు లోతుగా నాటుకుపోవాలి ప్రియులారా. అయితే ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము అంటే కనుక మనం ఏంటో జ్ఞాపకం చేసుకుంటే, కొన్ని పరిస్థితుల్లో మనం ఎంత ధైర్యంగా ఉన్నప్పటికీ ఆ పరిస్థితుల నుంచి వచ్చే కొన్ని శ్రమలు కానివ్వండి, లేదంటే బాధలు కానివ్వండి, మనల్ని అధైర్యులుగా చేస్తాయి. అంటే ధైర్యం లేని వారిగా మనల్ని చేస్తాయి ప్రియులారా. ఆ ఒక్క సమయంలో కూడా మనం ధైర్యం తెచ్చుకొని దేవుని పైన నమ్మకం ఉంచి మన హృదయాన్ని నిబ్బరముగా ఉంచుకోవాలి. అంటే నిబ్బరముగా అంటే నేను ఎట్లా చెప్తున్నానంటే, దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదు అన్న విషయం కనుక మనం తెలిసినట్లయితే దేనికి నమ్మకం ఉంచుకోవాలి, దేని మీద నమ్మకం ఉంచుకోకూడదు అన్న విషయం కూడా మనకు తెలుస్తుంది ప్రియులారా. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అని అంటే, ఈరోజు ఎంతమంది వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ప్రతి ఒక్కటి దేవుని ద్వారానే జరిగింది, ప్రతి ఒక్కటి దేవుని సమస్తం మా జీవితంలో జరిగిన ప్రతి ఒక్కటి దేవుని చేతుల మీద కానీ జరిగింది, దేవుని యొక్క నీడలోనే మేము బతుకుతున్నాము అని ధైర్యంగా చెప్పగలిగిన వారిగా మన కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు మన కుటుంబాల్లో మనం జరిగేది ఏంటి అని అంటే నమ్మకం లేకపోవడం ప్రియులారా. అంటే నమ్మకం మనకి ఎందుకు ఉండదంటే, ఎంత సంతోషాలు ఇచ్చిన దేవుణ్ణి మనం ఎందుకు దూషిస్తామంటే, మన జీవితంలోకి శ్రమలు అన్నవి అనుమతిస్తాడు కాబట్టి ఆయన్ని మనం దూషిస్తాం. ఒకవేళ శ్రమలే లేకుండా ఉన్నట్లయితే మనకు ఫస్ట్ మనసాక్షి వాత వేయబడినటువంటి మనసాక్షి అంటారు దాన్ని. అంటే వాత వేయబడినటువంటి మనసాక్షి అంటే ఏంటంటే, పాపం చేస్తే అది దేవుడికి హేయము అని తెలిసినప్పటికీ దాన్ని మానతాం. కానీ మానేసిన తరువాత ఒక కొన్ని రోజులు దాని నుంచి దూరంగా ఉండి మళ్ళా వచ్చి తప్పు చేస్తే దాని నుంచి వచ్చే పరిస్థితుల్ని ఎదుర్కొని అదే పాపము కంటిన్యూ చేస్తే, అంటే కొనసాగిస్తే దాన్ని వాత వేయబడినటువంటి మనసాక్షి అని అంటారు. అంటే ఈరోజు మన జీవితాల్లో మనం ఏం పొందుకొని ఉన్నాం దేవుని నుంచి, మనం దేవునికి ఆయన కనుసనల్లో బతుకుతున్నామా లేదా అన్న ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. అంటే ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నామంటే ఈ యొక్క ప్రతి ఒక్క ప్రశ్నకి మన సమాధానం దొరుకుతుంది. అయితే ఏ పరిస్థితుల్లో అయినా ధైర్యంగా ఎలా ఉండాలి, మా పరిస్థితులు ఏంటో మీకు తెలీదు అని నన్ను మీరు అనొచ్చు. అయితే నేను చెప్తానండి, దేవుడు మనకు ఏం అనుగ్రహించాడో కనుక తెలిస్తే ఏ ఏ పరిస్థితుల్లో ధైర్యంగా ఉండాలా అన్న ఒక విషయం కూడా మనకు తెలుస్తుంది ప్రియులారా. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనకు మన జీవితంలో ఎన్నో అనుగ్రహించిన దేవుడు ఒక శ్రమ వస్తేనో లేదంటే ఒక కష్టం వస్తేనో ఆయన తప్పు చేసిన వాడిగా మన దృష్టిలో ఉంటాడు. అంటే నన్ను బాధ పెట్టాడు, నన్ను ఏడిపించాడు, ఏడిపించేవాడు బాధ పెట్టేవాడు దేవుడు ఎలా అవుతాడు అని కనుక అని మీరు అంటారు. ఇక్కడ బాధ పెట్టేది ఏడిపించేది విషయం కాదు ప్రియులారా. ఆయన అనుమతించిన శ్రమల్లో మనం ఎలాగూ జీవిస్తున్నాం, ఎదుర్కొని జీవిస్తున్నామా, లేదంటే చిన్న చిన్న శోధనల అనే ఒక చిక్కులో మనం పడిపోతున్నామా, ఆయన దాన్ని పరిశీలిస్తాడు. పరిశీలించినప్పుడు మనం అపవాదికి దూరంగా మనం ఎంత గట్టిగా ఉంటాము అన్న ఒక విషయాన్ని కనుక ఆయన పరిశీలించినట్లయితే ఇంకొన్ని శ్రమల్ని మనం అంటే మీకు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మన ఇంటికాడ ఎక్కడన్నా మెట్లు ఉంటాయి అనుకోండి, ఆ మెట్లన్నీ ఎక్కితేనే మన గమ్యానికి మనం చేరుకోగలుగుతాం. ఆ మెట్లన్నీ దిగితేనే మన గమ్యం నుంచి మనం బయటికి రాగలుగుతాం. ఒకవేళ మన గమ్యానికి మనం పోవాలంటే ఆ మెట్లన్నీ ఎక్కి తీరాలి అంటే మనం ఏం చేస్తాం? ఏమి లేని చోట ఒకవేళ లిఫ్ట్ పనిచేయలేదు అనుకోండి, అంటే మన భాషలో చెప్తున్నా, లిఫ్ట్ పనిచేయలేదంటే మనం ఏం చేస్తాం? ఖచ్చితంగా మెట్లు ఎక్కి తీరుతాం. మెట్లు ఎక్కితేనే నువ్వు వెళ్ళాలి అనుకున్న గమ్యానికి నువ్వు చేరతావు, నీ పని పూర్తవుద్ది. క్రైస్తవ జీవితం అంటే కూడా నా దృష్టిలో అదే ప్రియులారా. నేనంటే అదే మీకు చెప్తున్నాను. అంటే ఏంటి అని అంటే, క్రైస్తవ జీవితం ఒక గమ్యాన్ని చేరుకోవడం. ఆ గమ్యం ప్రభు మనకు అనుగ్రహించిన గమ్యాన్ని మనం ఎలా చేరుకుంటున్నాం అన్నది ఇక్కడ విషయం. మొదటి విషయంగా ప్రాధాన్యత ఏది వహిస్తుంది అంటే, దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకుంటున్నామా, ఆయన మీద మనం నమ్మకం ఉంచి మన హృదయాన్ని నిబ్బరం కలిగి మన హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకొని మనం జీవిస్తున్నామా లేదా అన్న ఒకటి ప్రాధాన్యంగా నిలుస్తుంది.
అయితే ఆ మెట్లన్నీ ఎలా ఎక్కాలి ఏంటి అన్న దాని గురించి మనం చూసుకున్నట్లయితే, అంటే ఎలా అంటే ఆయన వస్తాడు, ప్రతి ఇరుకైన మార్గం నుండి నన్ను తప్పిస్తాడు, నన్ను కాపాడుతాడు అన్న ఒక నమ్మకం ఆయన మీద ఉంచుకోవాలి ప్రియులారా. ఉంచుకున్నప్పుడు మనకి ఏమవుతుంది అని అంటే, యోబు జీవితంలో యోబు ఏది పొందుకున్నాడు, మోషే జీవితంలో మోషే ఏది పొందుకున్నాడు, సంసోను జీవితంలో సంసోను ఏది పొందుకున్నాడు, దావీదు జీవితంలో దావీదు ఏది పొందుకున్నాడు అన్నది కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో ఏది లిఖింపబడి ఉంటుందో దాని మీదే మన మనసులు కూడా ఉంటాయి ప్రియులారా. అంటే ఏంటంటే, మన మనసులో మనం ఎంత పాపం చేయాలి అని అనుకున్నప్పటికీ దేవుని సహాయంతో, దేవుని కృపతో ఆ పాపాన్ని మనం దూరం పెట్టి మనం ఆయన దారిలో జీవించేదానికి ప్రయత్నం చేయాలి ప్రియులారా. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మెట్లన్నీ ఒకరోజు నీకు ఎదురైనప్పుడు ప్రతి మెట్టుని ఎంతో కష్టంగా ఎక్కి నీ గమ్యాన్ని నువ్వు చేరతావా, లేదంటే మధ్యలోనే అపవాదికి నిన్ను నువ్వు అప్పగించుకొని వాడి ఉచ్చులో నువ్వు ఇరుక్కొని దేవునికి దూరం అవుతావా? జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండు ప్రతి మానవుడు ఆయన సహాయంతో వాళ్ళ వాళ్ళ జీవితంలో ఆశీర్వాదం పొందుకున్న వారే. పరిశుద్ధ గ్రంథంలో ఇంతమంది విశ్వాసులు ఉన్నప్పటికీ, ఇంతమంది వీరులు ఉన్నప్పటికీ, వాళ్ళల్లో ఎక్కడో ఒక టైంలో వాళ్ళు తప్పు చేసిన వారే. దేవుని కృప కోసం వాళ్ళు అడిగి వాళ్ళ జీవితంలో వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళే. దేవుని సహాయం వాళ్ళు పొందుకొని ఆ తప్పులోంచి బయటకు వచ్చిన వాళ్ళే. ఈరోజు నీ నా జీవితంలో మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. దేవుని మీద నమ్మకం ఉంచి ఆయన్ని కనిపెట్టుకొని ధైర్యముగా మన హృదయాన్ని ఉంచుకొని ఒకరోజు నీకు మెట్లు అన్నీ ఎదురైనప్పుడు ప్రతి మెట్టుని ఎక్కి నీ గమ్యానికి నువ్వు చేరి ఆయనిచ్చు బహుమానాన్ని పొందుకునేదానికి మనం ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ముందున్న కాలం ఎట్లుంటుందో లేదో మనకు తెలియదు. పరిశుద్ధ గ్రంథం మనకు దొరుకుతుందో లేదో అన్న ఒక విషయం కనుక పక్కన పెట్టినట్లయితే, ఆ వాక్యాన్ని అంటే ముందుగా మనం ధ్యానించిన వాక్యాన్ని మన హృదయాల్లో మనం ఉంచుకోగలుగుతామా లేదా అన్న ఒక ప్రశ్న నన్ను ఎప్పుడు తొలుస్తూ ఉంటుంది ప్రియులారా. ఎందుకు అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో చెప్పినటువన్నీ 99%, 100% ఇప్పుడు మన జీవితాల్లో జరుగుతూనే ఉన్నాయి ప్రియులారా.
వాటిని చూసినప్పటికీ మనం ఆయన మీద నమ్మకం ఉంచకపోతే, మన హృదయాన్ని మనం నిబ్బరంగా ఉంచుకోకపోతే, ఆయన కొరకు మనం కనిపెట్టుకొని ఉండకపోతే మనం చిక్కుల్లో ఇరుక్కున్న వారంగా అవుతాం. ఆయన్ని వదిలిపెట్టి అపవాది సమూహానికి దగ్గర అయ్యే వాళ్ళంగా ఉంటాం ప్రియులారా. జ్ఞాపకం చేసుకోండి, ఎందుకు ఆయన ఇంత పరిశుద్ధమైన పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతుల్లో పెట్టి దీన్ని చదివి నేనెవరో ఎరిగి మీ జీవితాల్లో జీవించండి అని చెప్తున్నప్పటికీ మనం ఎందుకు ఆయన వైపు తిరగడం లేదు, ఎందుకు ప్రార్థించడం లేదు? జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఆయన మనకు అనుగ్రహించిన ప్రతిదాన్ని ఆయన కొరకు మొదట ఉపయోగించి, ఆయన కొరకు ఎదురు చూసి మన గమ్యానికి మనం చేరి మన బహుమతిని మనం పొందుకునే వారంగా ఉంటామని నేను నమ్ముతూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమెన్. దేవుడు మన కుటుంబాన్ని అందరికీ తోడైండును గాక. ఆమెన్. ప్రార్థన.
ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరములోకి మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అని అనువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడు మహాదేవ, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయనా, గడిచిన కాలం అంతట్లో మమ్మల్ని కాపాడిన రీతులకై, రక్షించిన రీతులకై నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయనా, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని నా తండ్రి, నిన్న ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నీ మీద నమ్మకం ఉంచి నీ కోసం ఎదురు చూస్తూ నా తండ్రి, మా హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకొని నా తండ్రి, నేను మా యొక్క జీవితంలో మేము ముందు కొనసాగిపోవడానికి నీ యొక్క సహాయాన్ని, విశ్వాసాన్ని, కృపని, తోడ్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను మా కుటుంబాల్లో నా తండ్రి ప్రతి ఒక్క కష్టాన్ని ఎరుగున్న దేవుడు నా తండ్రి. నేను ఏ బిడ్డకైతే నా తండ్రి ఏ ఒక్క అపవాది సంఖ్యలు నా తండ్రి పీడిస్తున్నాయో నా తండ్రి, అటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని అపవాది సంఖ్యల నుండి వాళ్ళకి విముక్తి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి, మన ఛానల్లో ఎవరెవరైతే నా తండ్రి ప్రార్థన అవసరతలు పెడుతున్నారో అటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని నా తండ్రి, వాళ్ళు ప్రతి అవసరతను మీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని వాళ్ళకి కావాల్సింది అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కడ వరకు ప్రతి కుటుంబానికి నీ తోడును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నాయన, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ జ్ఞాపకం చేసుకుని నా తండ్రి, మంచి నా తండ్రి ఆ రెస్పాన్స్ ఆ షార్ట్కి వచ్చింది నా తండ్రి. నాయన, అనేక మందికి నా తండ్రి, నేను ఆహారం లేనటువంటి వారికి నా తండ్రి, నేను బ్రదర్ ద్వారా నా తండ్రి మేము సహాయం చేసాం నా తండ్రి. నీ యొక్క కృపలో నా తండ్రి నాయన అనేక మందికి మేము ఆహారం పెట్టి నా తండ్రి నిన్ను మహిమపరచడానికి నా తండ్రి నీవు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఇలాగే నా తండ్రి ఈ యొక్క క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా అనేక మంది మారాలని, బలపడాలని, విశ్వసించాలని నేను కోరుకుంటున్నాను నా తండ్రి. ముందు ముందున్న రోజుల్లో నా తండ్రి ఇంకా మేము వాక్యం మంచిగా ప్రచురింప చేసి నా తండ్రి నీ యొక్క సహాయంలో ముందుకు కొనసాగిపోవాలని నీ యొక్క శక్తి మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి, ఏ బిడ్డ అయితే నా తండ్రి వాళ్ళ కష్టాల నిమిత్తము లేదంటే నా తండ్రి నీకు దగ్గర అవ్వాలి అన్న ఒక ఆశతో నా తండ్రి ఆయన ప్రార్థిస్తూ నీకు నీ యొక్క పాదాల చెంత మొరపెడుతున్నారు. అటువంటి ప్రతి బిడ్డ ప్రార్థనని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి కుటుంబానికి ప్రతి బిడ్డకి నీకు తోడై ఉండమని వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో నా తండ్రి నీ సహాయంతో వాళ్ళు ముందుకు కొనసాగిపోయేవారిగా నా తండ్రి నీ యొక్క కృపను అనుగ్రహించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.